ఈ పక్క రా గోపాల్.
నా సంగతి వాడు మళ్ళీ వస్తారు. నీకెవరు వార్తలు పెట్టండి. పడితే అట్లా ఉంటుంది, మన సంగతి ఉంటుంది.
ఈరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారు మరియు ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ ఇన్ఛార్జ్ మన నాగరాజ్ సార్ గారు, అలాగే కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారు, వీళ్ళ యొక్క ఆదేశాల మేరకు మేము ఆ, అక్రమ మద్యంపై నిఘా ఉంచి ఆ, మంత్రాలయం మండలం మంత్రాలయం పంప్ హౌస్ దగ్గర మేము రెక్కి నిర్వహించుతుండగా ఒక ఇద్దరు వ్యక్తులు చి- కోసిగి మండలం చిన్న భూంపల్లి గ్రామానికి చెందినటువంటి ఆ, గోవిందు మరియు శివకుమార్ వీళ్ళిద్దరూ అక్రమ మద్యాన్ని తరలిస్తూ ఉండగా ఒక నాలుగు బాక్సుల మద్యము, ఒక మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరిగింది. వీటి యొక్క విలువ మొత్తం సుమారు యాభై వేలు దాకా ఉంటుంది. ఆ, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. పత్రికాముఖంగా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారి ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నది ఏమంటే, తవ ఎవరైనా కూడా మా ఈ యొక్క అక్రమ మద్యం గురించి మాకు సమాచారం ఇచ్చినచో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ఆ, నా యొక్క mobile number nine double four zero nine zero two five seven nine. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సీఐ, ఎమ్మిగనూరు.